హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల 13వ తారీఖు 2024 అనగా శనివారం. శనివారం నాడు మన మిర్చి యార్డు మార్కెట్ విషయానికి వచ్చేసరికి అయితే యార్డ్లో అయితే మాత్రం రాత్రి నుండి ఒకటే వర్షం పడుతుందండి మిర్చి యార్డ్లో. గుంటూరు మేము ఉన్నది మిర్చి యార్డు పక్కనే, మేము బయటే పనుకున్నాం కదా. 10:30 నుంచి స్టార్ట్ అయింది, కాకపోతే 1 గంట నుండి పెద్ద వర్షం పడింది. బాగా వరద, బాగా వరద సాయం చూడండి, ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. యార్డు వల్ల మొత్తం చూడండి ఫుల్గా వాటర్ ఉంది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా. ఒక లైక్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మార్కెట్ విషయానికి వచ్చేసరికి మార్కెట్ అయితే బాగా దారుణంగా ఉంది. ఎవరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు చాలామంది జనాలు, రైతులు, కమిషన్ వాళ్ళు కానీ, సేట్లు, ఓనర్లు, ఎంతోమంది కొనుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా ఏం అర్థం కావట్లేదండి. మార్కెట్ పరిస్థితి కొంచెం దారుణంగా ఉంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, వీడేదో సోది చెప్తున్నాడు అనుకోకండి, లాస్ట్ వరకు చూడండి. అన్నీ రైతుల కోసమే, రైతుకు ఉపయోగపడేదే చెప్తున్నాం, వేరేది ఏం కాదు. ఒకటి రెండు సార్లు కనుక్కొని మరీ అందరిని కనుక్కొని చెప్తున్నాం. ఇప్పుడు సాగర్లో డ్యామ్ నిండితే రేట్లు పెరుగుతాయా లేదని కొందరు అడుగుతున్నారు. సాగర్లో డ్యామ్ పెరిగి వాటర్ పెరిగినా వర్షాలు పడినా రేటు తగ్గే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే వాటర్ పెరిగినా డ్యామ్ పెరిగినా అన్నా ఆగస్టులో అయితే రేటు వచ్చేది వచ్చేదే అంటున్నారు కొంతమంది. అయితే ఎక్కువ రాపోనా ఒక 1000 1500 కలిసి వచ్చిద్ది అన్నట్టు చెప్తున్నారు. చాలామందికి ఇక్కడ యార్డ్లో నిన్నటిదాకా 17,000 టాప్ అండి, 17, 17.5 తేజ. అదే 17, 17.5, 18కి మీరున్న ఊర్లలో కానీ ఏసీలు కాడ అడిగితే ఇచ్చేస్తే మంచిది. ఎందుకంటే మీకు కమిషన్ ఖర్చులు ఏమి ఉండవు. అదే యార్డుకు వస్తే కమిషన్ ఖర్చులు ఇవన్నీ చాలా టెన్షన్, ఇది యాతన పడాలి. అదే యాతన పడితే పడ్డాం లేదండి, రేటు పెరిగిందాక ఉండి తెచ్చుకున్న ఇబ్బంది లేదు. రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయని 30% చెప్తున్నారు. 100లో 30% పెరిగే అవకాశం ఉందంటున్నారండి. 70% అయితే పెరిగే అవకాశాలు లేవని అంటున్నారు. అది ఎంతవరకు ఏమో కాదు, కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా రైతులకు ఉపయోగపడుద్దనే చెప్తున్నాను నేనైతే మాత్రం. కర్నూలు డీడీ అయితే మాత్రం బాగా స్లోగా ఉంది. పాతవైతే సరిగ్గా ఎక్కడా నిన్నటిదా పెట్టిన వాళ్ళు ఇలా పెట్టలేదు కూడా. ఇప్పుడు యార్డుకి డైలీ దిగుమతులు వస్తున్నాయి, ఎక్కువ పాత సరుకే వస్తుంది, ఏసీలో ఉన్న సరుకల్లా వస్తుంది. యార్డుకి తెచ్చి ఎంతకో కొంత అమ్ముకుందామని కొత్త సరుకు కొంత కొంత వస్తుంది లాంగ్ నుంచి. ఈ కర్నూలు డీడీ అయితే 9,000, 9,500, 10,000 దాకా మార్కెట్ జరిగింది పాతవి. కొత్త విషయానికి వచ్చేసరికి అయితే 12,000, 12,500, 13 లోపే జరిగిందండి. మీడియం బెస్ట్లు కానీ 13 లోపే జరిగింది. 13 మించి అయితే లేదు. టాప్ 12, 12.5 ఎక్కువగా కనబడింది. నెక్స్ట్ నెంబర్ 5 కూడా చాలా కొట్లలో చూసాను, వీడియో కూడా పెడతాను, మీరు చూడండి. ఎక్కువగా 13, 13.5 జరుగుతుందండి, 10,000, 11,000 నుంచి అండి. పాతవైతే అసలు ఎవరు అడగాల అంతగా. పాతవైతే నేను ఎక్కడ చూడాలి, కొత్త కాయలే ఎక్కువగా 12, 12.5, 13 దాకా మార్కెట్ జరుగుతుందండి నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే సువర్ణ బ్యాడిగి కూడా మొన్న 2 రోజులు చూసా, తర్వాత ఇంకెక్కడ చూడలే. ఉన్నా కానీ మార్కెట్లో అసలు ఎవరు అడగల. చూసారుగా మార్కెట్లో 108 సువర్ణ బ్యాడిగి ఎంత రేటు వెళ్ళిందో పెట్టాను, మీరు చూసే ఉంటారు. 12, 12.5, 13 దాకా మార్కెట్ జరిగిందండి. కాయలు బొమ్మల్లాగా ఉన్నాయి. అదే రేటు ఉంటే 15, 16 ఏళ్ళు పోవాల్సిన కాయలు కూడా 12.5, 13 ఏళ్ళు చేసే బేరాలు జరిగినాయి. బుధవారం నాడు పెట్టాను, చూసే ఉంటారు మీరు, రీల్స్ పెట్టాను. నెక్స్ట్ అలాగే 341 అయితే 341 పాత వచ్చేసరికి ఎక్కువగా 8,500 నుంచి 9,000, 9,500, 10, 11, ఇంకా బాగుంటే కలర్ ఉంటే 12,000 దాకా జరుగుతుందండి పాతవి. మీ అది కూడా వీడియో పెట్టాను, 7,500 కూడా వేశారు 341. కాకపోతే తెలపరు వచ్చిందనమాట. ఇది నెక్స్ట్ అలాగే కొత్తవి అయితే మాత్రం మీడియాలు కానీ మీడియం బెస్ట్లు కానీ 12 నుంచి 13, 13.5 దాకా జరుగుతుందండి. 14 లోపే ఎంతైనా కానీ. బెస్ట్లు అయితే 14 నుంచి 15 లోపు జరిగిందండి, 15 కూడా లేదు. డీలక్స్ అయితే నేను ఎక్కడా చూడను, నాకు బస్తాలు కావాలి, చాలా దగ్గర తిరిగాను, ఎక్కడ కూడా కనబడ. డీలక్స్ ఉంటే 16 దాకా మార్కెట్ జరుగుతుంది. కాకపోతే 341 డీలక్స్ మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే 5531 సింగన్ బ్యాడ్గా వచ్చేసరికి పాతవైతే 8,000, 9,000, 10,000 లోపు జరిగింది. కొత్త విషయానికి వచ్చేసరికి అయితే మీడియాలో 10, 9,000, 10,000, 11,000 లోపే జరిగింది, 10,000 వరకని. మీడియం బెస్ట్లు అయితే 11 నుంచి 12 దాకా వేశారండి. బెస్ట్లు అయితే 13, 13.5 కూడా నేను చూడలే, 13, 13.5 లోపే జరిగింది. ఎంతో క్వాలిటీ ఉంటే 13.5, 13 లోపే ఎక్కువగా జరిగింది బెస్ట్లు కానీ డీలక్స్ కానీ ఏదైనా కానీ పెద్దగా సేల్స్ లేదు. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా విషయానికి వచ్చారు కూడా టాప్ రేటు 15,000 నిన్న దాకా చూసిన, కాకపోతే అంత క్వాలిటీ కాయలు కనబడలేదు. 15 మీడియాలు మీడియం బెస్ట్లు ఏవైనా కానీ 10,000 నుంచి 12,000 లోపే జరిగింది. డీలక్స్ లాంటివి ఏదైనా ఉంటే మాత్రం 14, 15 అన్నారు. కాయ బాగుంటే మాత్రం 16 కూడా వేస్తారని చెప్పారండి. కాకపోతే అంత క్వాలిటీ కనబడలేదు యాడ్లో 355 వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు అయితే పాతవైతే ఇవి కూడా 8 నుంచి 9, 10, 11 దాకా వేసారండి. కొద్దిగా బాగుంటే 11 కలర్ ఉంటే 11.5 కూడా జరిగింది. కొత్త విషయానికి వచ్చేసరికి అయితే మీడియాలు 10, 11 ఈ మధ్యలో జరిగింది. మీడియం బెస్ట్లు అయితే 11.5 నుంచి 12, 12.5 బెస్ట్లు కానీ ఏమైనా అదేనండి 12.5 టాప్ అండి. నేను రేటు వచ్చేసరికి 12.5 టాపు. నెక్స్ట్ అలాగే ఈ రోమియో 26 వచ్చేసరికి ఇవి కూడాను మీడియాలు అయితే 12.5 నుంచి 13, 13.5, ఇంకా బాగుంటే 14. తర్వాత ఈ మీడియం బెస్ట్లు అయితే మాత్రం 15, 15.5 లోపే జరిగిందని. మీడియం బెస్ట్లు అయినా బెస్ట్లు అయినా అన్నీ అందులోనే ఇంకా 17, 16 లోపే జరిగింది. అంతకు మించి అయితే మార్కెట్ లేదు. 26 రోమియో 26 కానీ జీని 26 ఇవన్నీ అదే రేటు జరిగింది. నెక్స్ట్ అలాగే సార్క్ 1, ఈ సార్క్ 1 వచ్చారు కూడాను మీడియాలో అయితే 12,000 మధ్యలో మార్కెట్ వేశారు. మీడియం బెస్ట్లు అయితే 13, 13.5, 14 దాకా జరిగింది. బెస్ట్లు అయితే 14 నుంచి 15 అండి. డీలక్స్ 16, 16 అన్నారు. అది కూడా కనబడితే 16,000 రేటు కనబడితే వీడియో తీసేవాడిని, కాకపోతే అవి కూడా కనబడలేదు. 16,000 రేట్ అయితే ఉంది. నెక్స్ట్ అలాగే క్లాసిక్ మిర్చి చాలామంది అడుగుతున్నారు కదా, క్లాసిక్ మిర్చి అయితే అసలు అంతగా సేల్స్ అవి కనబడలా, అడిగేవాళ్ళు లేరు. 9,000, 10,000, 11,000 అన్నా అడిగేవాళ్ళు లేరండి. అంత దీనిగా మార్కెట్ ఉంది. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి అవి కూడా బాగా స్లోగా ఉన్నాయి. 12, 12.5 దాకా మార్కెట్ వేస్తున్నారండి. ఎంతో బాగుంటే అంతకుమించి అది కూడా నిన్న అడిగేవాళ్ళు లేరు అది కూడా. నెక్స్ట్ అలాగే 275, 27 అని ఇవైతే పెద్దగా సేల్ చేయలేదు, అసలు అడిగేవాళ్ళు లేరు యాడ్లో. ఒకవేళ ఉన్న 10, 11 ఈ లోపే జరిగింది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే 2043 కూడా చాలామంది అడుగుతున్నారు, అన్న ఎంత ఉంది సరుకు ఏంది 2043 రేట్ అని అడుగుతున్నారు కదా.
ఇవి కూడా 12, 13 అండి టాప్ రేట్ అయితే. ఎంతో బాగుంటే 13.5 దాకా వేసారు. 14,000 కూడా జరగాల మార్కెట్లో వచ్చానికి వచ్చారు 2043. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో మిర్చికి సేల్స్ లేదు. వీడు ఏందిరా రోజు చెప్పిందే చెప్తున్నాడు అనుకోవద్దు. నిన్న మొన్న ఎవరెవరు ఎన్నోళ్ళు ఉంటారు, కొంతమందికి ఫ్రీగా లేకన్నా అలాంటి వాళ్ళు అలా ఇవాళ తెలుసుకుంటారని మీకు ఇవన్నీ చెప్తున్నాను, అంతేగాని వేరేలాగా వేరే ఉద్దేశంతో కాదు. ఈరోజు బేరాలు జరిగేవి, వర్షం లేకపోతే స్టాకులు ఉన్న వల్ల జరిగేవి కాదు. వర్షం బీభత్సంగా పడుతుంది చూడండి, ఆల్రెడీ వీడియో తీసి పెట్టా, మళ్ళీ ఇంకా అందజేస్తాను మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే. నెక్స్ట్ అలాగే బంగారం నిన్న 16,000 జరిగింది మార్కెట్. సూపర్ డైలాగ్స్ మంచి సైజు ఉంది, 16,000 వేసారు. మీకు వీడియో పెట్టాను నిన్న మధ్యాహ్నం, చూడండి ఒకసారి, సైజు బాగుంది, 16,000 వేశారు. నెక్స్ట్ అలాగే ఎక్కువగా 14, 13, 14 లోపే జరిగిందండి. సూపర్ డైలాగ్స్ కాబట్టి 16,000, సైజు క్వాలిటీ అన్నీ బాగున్నాయి, 16,000. నెక్స్ట్ అలాగే 34 T34 అయితే మీడియాలో అయితే 10,000 నుంచి 11,000 మధ్యలో మార్కెట్ జరుగుతుందండి. మీడియం బెస్ట్లో అయితే 12, 12.5, 13 లోపు వేస్తున్నారు. బెస్ట్లో అయితే 14, 15, 15 నుంచి అయితే మార్కెట్లో అయితే చూడలే, మంచి అంతగా సైజు లేవు. 15,000 అయితే మొన్న చూసాను, నిన్నైతే అక్కడ అంతగా సైజు కనబడలేదు క్వాలిటీ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సూపర్ 10 అయితే పాతవి అయితే 10,000 నుంచి 12,000 లోపే జరుగుతుంది, ఎంతైనా అంతకు మించేది లేదు. కొత్త విషయానికి వచ్చేసరికి అయితే 13, 14 వేస్తున్నారండి బెస్ట్లో. డీలక్స్ అయితే 15, 15.5, ఇంకెంతో బాగుంటే 16, అంత మించి అది కూడా మార్కెట్ లేదు. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడకి కూడా పెద్దగా సేల్స్ లేదు, డిమాండ్ లేదు. సింగండి బ్యాడకి విషయానికి వచ్చారు కూడాను అసలు అడిగేవాళ్ళు లేరు. ఎక్కువగా 12, 13 లోపే జరుగుతుంది కానీ అసలు క్వాలిటీ సైజు లేదు, అడిగేవాళ్ళు లేరు. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి గురించి కూడా అడుగుతున్నారు. సంగం మిర్చి కూడా అసలు యాడ్లో నిన్నైతే పెట్టలేదండి. నేను మొన్న 2 రోజులు పెట్టారు కానీ నిన్నైతే ఎక్కడా పెట్టలా, చూశాను. ఓ దగ్గర పెట్టిన వాడు కూడా బేరం కాల, అడిగేవాళ్ళు లేరు. 12, 13 లేపు అడిగితే ఎవరో అసలు అమ్మడానికి మనకైనా చేతులు రావాలి కదా, అమ్మలా. నెక్స్ట్ అలాగే 414 అయితే నిన్న ఎక్కడ కూడా చూడలేదు, 414 డిమాండ్ అయితే లేదు అసలు. నెక్స్ట్ అలాగే తేజ డీలక్స్ అయితే మాత్రం టాప్ రేట్ 17, 17.5 అండి. ఎంతో బాగుంటే 17.5 వేసారు, అంత మించేది మార్కెట్ అయితే తేజ కూడా కనబడలేదు. ఎక్కువగా వచ్చారు పిక్కలు ఇలాంటి వల్ల 11 నుంచి 12, 13 లోపు మార్కెట్ జరిగింది. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15 వేశారు. బెస్ట్లు అయితే 15.5, 16, 16.5 దాకా జరిగింది. డీలక్స్ అయితే 17, 17.5, అంత మించి సూపర్ డీలక్స్ కానీ ఏమీ అంతగా కనబడలేదు. నెక్స్ట్ అలాగే తాలు వేసాం కూడా బాగా స్లోగా 9,000, 9,500 జరిగింది తేజ తాలు వేసానికి వచ్చారు కండి. ఇంకెంతో కలర్ఫుల్గా ఉంటే 10,000 వేశారు, ఇంకా బాగుంటే 10.5 టాప్, అంత మించి లేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు వచ్చేసరికి అయితే 6,000 నుంచి 7,000, 7,500 లోపే జరిగింది. 8,000 వేసింది కూడా నేను 7,000 లోపు జరిగింది మార్కెట్. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు ఏవైనా 4,000, 4,500, 5,000 లోపే జరిగింది. కలర్ బాగుంటే 5.5, 6 దాకా మార్కెట్ వేశారు. నెక్స్ట్ అలాగే 34 తాలు కూడా 5,000, 5,500 ఈ లోపే జరిగిందండి. డీలక్స్ తాలు అయితే 6,000, 6.5 దాకా వేశారు, అంతకు మించి మార్కెట్ లేదు. ఏ రకం బ్యాడిగి తాలు కూడా 5,000, 5,500, 6,000 లోపే జరిగింది బ్యాడిగి తాలు ఏవైనా కానీ. ఈ విధంగా మార్కెట్ రిపోర్ట్ డైలీ మీకోసం అందిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ నా ఛానల్ లైక్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ మీకోసం అందిస్తున్నాను. Please support this my channel friends. Okay, thank you for support me.